మీడియా మిత్ర నమస్కారం నల్గొండ జిల్లాలో చాలా స్పష్టంగా కనబడుతుంది పోలీసు రాజ్యం కాంగ్రెస్ గుండాల రాజ్యం పాపం వెంకటరెడ్డికి రోజుకొక ఫోబియా పట్టుకుంటుంది మధ్యన కొంతకాలం రైతులను చూసి ప్రజలను చూసి భయపడే ఫోబియా ఉండే కొద్ది రోజులుగా కేటీఆర్ను చూసి భయపడే ఫోబియా వచ్చింది ఇప్పుడు మరి నిన్న సాయంత్రం నుంచి కేటీఆర్ ఫోటోలు చూసినా బీఆర్ఎస్ పార్టీ కలర్ గులాబీ రంగు చూసినా తట్టుకోలేని పరిస్థితి వచ్చింది పాపం భయపడి వణుకుడు పుట్టే పరిస్థితి వచ్చింది నల్గొండ ప్రజలందరి సాక్షిగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఆయన పుట్టినరోజు నాడు పెట్టుకున్న నెలల కింద పెట్టుకున్న ఫ్లెక్సీలు పట్టణం నిండా ప్రజలకు అడ్డంగా రహదారులకు అడ్డంగా అట్లనే కనబడుతున్నాయి నెలల తరబడిగా కానీ కేటీఆర్ గారు వస్తున్నారు అన్న అభిమానంతో మా నాయకులు పెట్టుకున్న ఫ్లెక్సీలు వాస్తవానికి ఇవాళ కార్యక్రమం ఉండాల్సి ఉండే కాబట్టి నిన్న ఉదయం పెట్టుకున్నారు ఓ పది రోజుల ముందు కూడా పెట్టలే సాయంత్రం వెంకటరెడ్డి హుకూంతో మున్సిపల్ అధికారులు గుండెల్లాగా పడి రౌడీలాగా చించేసి మొత్తం నాశనం చేసి అట్లీస్ట్ మున్సిపాలిటీ ఒకవేళ నిబంధనల ప్రకారం ఏమైనా లేకపోతే నోటీస్ ఇవ్వాలి అందులో ఎవరో అయితే ఫోటోలు ఉన్నాయో బాజులు అనుకుంటున్నారో మా ఎక్స్ ఎమ్మెల్యే భూపాల్రెడ్డి కావచ్చు లేదా మా పట్టణ పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు మా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ కావచ్చు ఒక నోటీస్ ఇచ్చి మీ ఇక్కడ ఉన్నాయి మీరు తీసుకెళ్ళండి అని చెప్పడం మున్సిపాలిటీ బాధ్యత లేదా మీకు ఈ ట్యాక్స్ ఇస్తాం ఇంకోటి ఇస్తామని చెప్పడం మున్సిపాలిటీ బాధ్యత కానీ కేవలం వెంకటరెడ్డిని సంతృప్తి పరచడం కొరకు వెంకటరెడ్డి సోయిలోకి ఉండిచ్చిన ఆర్డర్లు నేను జిల్లా అధికారులు అందరూ చెప్తున్నా వెంకటరెడ్డి ఏది పడితే ఆ ఆర్డర్ ఇస్తే చేస్తే మీరు ఇబ్బందులు పడతారు వెంకటరెడ్డి ఎప్పుడు కూడా మనిషి స్పృహలో ఉండి మాట్లాడడం లేదు స్పృహలో ఉండి మీకు ఆదేశాలు ఇవ్వడం లేదు మంత్రి కావచ్చు మంత్రి మాట మీరు ఆదేశంగానే పాటించవచ్చు కానీ ఆయన మంత్రి హోస్ట్లో లేకుండా ఆ సోయ్ లేకుండా ఉండవలసిన స్పృహ ఒరిజినల్గా ఉండవలసిన స్పృహలో లేకుండా ఇస్తున్న ఆదేశాలను అమలు చేస్తే అధికారులు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది నేను నల్గొండలో ఉన్న అధికారులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి ఆలోచించుకొని పనిచేయండి మీ విజ్ఞతతో పనిచేయండి మీకున్న చట్ట ప్రకారం ఉన్న అధికారుల మీదకు మాత్రమే పనిచేయండి కానీ ఈ రకంగా ఏ రాత్రి పడితే ఆ రాత్రి వెంకటరెడ్డి ఇచ్చే ఆదేశాలతో పనిచేస్తే మాత్రం అధికారులు ఇబ్బంది కొనుక్కోవలసి వస్తుంది మరి వాళ్ళు దాని విషయంలో రాత్రి ఏదైతే చేసినారో అధికారులు చేసిన అక్రమ చర్యలు ఏదైతే ఉన్నాయో చట్టవిరుద్ధమైన చర్యలు ఉన్నాయో దాని గురించి అడగడానికి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే ఇవాళ మా మాజీ శాసనసభ్యులు భూపాల్రెడ్డి గారు కావచ్చు మా మాజీ మున్సిపల్ చైర్మన్ సాయిద్రెడ్డి గారు కావచ్చు ఇతర కార్యకర్తలు అందరూ కూడా అక్రమంగా అరెస్ట్ చేశారు పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసిన మా నాయకులు వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రకమైన పోలీసు రాజ్యం అమలు చేస్తామంటే మాత్రం కష్టం అవుతుంది ఎందుకంటే ఇది నల్గొండ జిల్లా అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కొత్తగా వచ్చిన అధికారులు నల్గొండ జిల్లా చైతన్య గురించి తెలియని ఉంటే కూడా నేను చెప్తున్నా మర్యాదపూర్వకంగా నేను వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నా నల్గొండ జిల్లా చరిత్ర ఒకసారి తెలుసుకోండి తిరుగుబాటు ఎట్లా ఉంటుందో ప్రపంచానికే తెలంగాణను పరిచయం చేసింది నల్గొండ జిల్లా చైతన్యం అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇటువంటి వాళ్ళ మీదనే తిరుగుబాటు వచ్చింది నల్గొండ జిల్లాలో వచ్చిన తిరుగుబాటు తెలంగాణలో వచ్చిన తిరుగుబాటు ఇటువంటి ఎంకరెట్ లాంటి వాళ్ళ వల్లనే వాళ్ళు చేసిన తప్పుడు పనుల వల్ల సోయలేకుండా చేసిన పనుల వల్లనే ప్రజల మీద వాళ్ళు చేసిన దుర్మార్గాల వల్లనే ప్రజలు తిరుగుబాటు వచ్చింది నల్గొండ జిల్లాలో మరొకసారి అది వచ్చే అవకాశం ఉంది తప్పకుండా జిల్లా అధికారులు రాష్ట్ర అధికారులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని పనిచేస్తే మంచిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నల్గొండలో ఇంకొకటి కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలకు ఏమవసరం బీఆర్ఎస్ పార్టీకి ఒక నష్టం జరిగింది అన్యాయం జరిగింది అధికారులు అడగడానికి వెళ్ళింది కానీ వెంకటరెడ్డి స్వయంగా ఫోన్ చేసి తన గుండాల్ని ఉసిగొల్పి అరే టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నాడు రా మీరు కూడా ఎవరు మీరు కూడా ఉరుకురు మీరు కూడా ఉరుకురు అని చెప్పి ఫోన్ చేసి చెప్పిండు వాళ్ళే చెప్తున్నారు ఆ విషయం మేమెందుకు నాకు ఇక్కడికి వెంకటరెడ్డి ఫోన్ చేసి తిడతా ఉన్నాడు మమ్మల్ని పొమ్మని చెప్పి అని చెప్పి టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు చేయడానికి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉసుకొలుపుతున్నాడు స్పష్టంగా మాకు సమాచారం ఉంది మేము అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది సరైన పద్ధతి కాదు అక్కడికి వచ్చినప్పుడు వీరి వర్గాలు గొడవలు చేస్తున్నప్పుడు ఇది ఇద్దరు కూడా చేయండి మరి అరెస్ట్ వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అక్కడ పని లేదు ఆడికి వెళ్ళాల్సిన అవసరం లేదు వాళ్ళు అది అధికారులకు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చర్చ సరే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఇటువంటి ఈ చిల్లర దాడులు గివి మమ్మల్ని ఆపలేవు వెంకటరెడ్డి మీరందరూ ఇంతింత పొడుగు ఎత్తు మంత్రులు ఉన్నాడే ఈ జిల్లాలో ఉద్యమం మొదలుపెట్టినాం బ్రహ్మాండంగా మీ పునాదులు లేకుండా చేసినాం పన్నెండు మందిని కథం పట్టించారు ఈ జిల్లా ప్రజలు మీ భాగవతాలు చూసే మళ్ళొక్కసారి పొరపాటులో ఏదైతే రైతాంగాన్ని కేసీఆర్ నుంచి తల్లి పిల్లల్ని విడదీసిన పద్ధతుల్లో విడదీసినారో ఆ పద్ధతుల్లో మోసపోయిన రైతాంగం పొరపాటునో ఏమరపాటునో మీకు ఒక ఓటు వేసి మళ్ళీ తెచ్చుకున్నారు ఇప్పుడు అందరూ కూడా ఆలోచన చేసుకున్నారు ఇవాళ కనపడ్డది మీకు ఇవాళ చాలా గ్రామాలలో కనబడ్డది మీకు ఇప్పుడే మొదలైంది సినిమా ఎక్కడికక్కడ ప్రజలు స్వచ్ఛందంగా ఎట్లా తిరుగుబాటు చేస్తున్నారో మీ గ్రామ అర్థమైంది మీ భాగవతం బట్టబయలు అవుతుంది మీ పాపాల పుట్ట పగులుతుంది మళ్ళీ తప్పకుండా మరొక కాంగ్రెస్ రహిత ఉద్యమం కాంగ్రెస్ రహిత తెలంగాణ కావాలన్న ఉద్యమం కూడా నల్గొండ జిల్లా నుంచి మొదలైతది కాంగ్రెస్ హఠవు నినాదం కూడా నల్గొండ నుంచి మొదలైతది గుర్తుపెట్టుకోవాలి రాష్ట్ర కాంగ్రెస్ గుర్తుపెట్టుకోవాలి జిల్లాలో ఉన్న ఇతర సీనియర్ కాంగ్రెస్లందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇటువంటి ఈ చిల్లర పద్ధతులు చిల్లర దాడులు చిల్లర వేషాలు మానుకోకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా